జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ అయినాయో దాంట్లో మేయర్ గారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి చేయి చూపించి మాట్లాడడం కానీ, అది కూడా మిడిల్ ఫింగర్ చూపించి మాట్లాడడం కానీ, ఇంకొకటి బీఆర్ఎస్ పార్టీ మెంబర్స్ ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ మైక్ కనెక్షన్స్ కట్ చేయడం కానీ జరిగింది. అసలు ఇది ఎలా చూస్తారు మీరు?
ఎలా చూస్తారు? యావత్ తెలంగాణ చూసి ఆమె ఏంది అసలు? ఆమె ఇప్పుడు బీఆర్ఎస్ మహిళ, మీ బీఆర్ఎస్ మేయరే కదా. ఆమె ఏమంటుంది? మీరు సబ్జెక్ట్ లేకుండా వచ్చిండ్రు, మళ్ళీ ఏ సబ్జెక్ట్ లేకుండా మీరు ఎట్లా మేయర్ అయ్యిండ్రు? ఇప్పుడు బీఆర్ఎస్ నుండి మీరు మేయర్ అయ్యారు, మీరు రిజైన్ చేయలేదు, మీరు మళ్ళీ పోటీకి వెళ్ళి పోటీలో గెలవలేదు. మీరు అట్లయినా కానీ సబ్జెక్ట్ లేదు అన్నారు. మళ్ళీ మీకు ఏ సబ్జెక్ట్ ఉందని మీ గద్వాల్ విజయ మేడం గారు, మీరు మేయర్ గారు, మీకు ఒక్కటి మీ సరే బీఆర్ఎస్ కార్పొరేటర్లకు సబ్జెక్ట్ లేకుండా మీ వచ్చిండ్రు, హాల్లోకి వచ్చిండ్రు. మళ్ళీ మీరు ఏ సబ్జెక్ట్ ఉందని మీరు కాంగ్రెస్ లో పోయిర్రు. 2 సంవత్సరాల నుండి ఆ సబ్జెక్ట్ ఏందో సబ్జెక్ట్ చూపియండి. ఇంకోటి, మీరు ఎదుట ఉన్న ఒక కార్పొరేటర్ని పట్టుకొని ఏమన్నారు? సునీత గారిని, మెట్టుగూడ సునీత కార్పొరేటర్ని, మీకు అసలు ప్రజలు ఎన్నుకున్నారని. మిమ్మల్ని ఎవరు ఎన్నుకున్నారు? మీరు కేవలం గులాబీ కండవ వేసుకొని బాబు కేసీఆర్ గారు ఇచ్చిన పథకాలే, బాబు కేసీఆర్ గారు చేసిన అభివృద్ధిని ముందు పెట్టుకొని మిమ్మల్ని మేము గెలిపించినాము. మీరు భయపడుతుంటే మేము గెలిపించుకున్నాము. మేము ప్రతి ఒక్కరికి గడప గడపకు పోయి మా బాపు కేసీఆర్ గారు చేసిన అభివృద్ధినే ముందుకు తీసుకెళ్లి మేము గెలిపించినందుకే మీరు ఆ కార్పొరేటర్ గా గెలిచిరు. ఆ కార్పొరేటర్ గా గెలిచినందుకే కార్పొరేటర్లు అందరూ ఎన్నుకుంటేనే మీరు మేయర్ అయ్యిండ్రు. అది మర్చిపోయి పదే పదే మీకు సబ్జెక్ట్ లేదు, మీకు సబ్జెక్ట్ లేకుండా వచ్చిండ్రు, మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారు. మళ్ళీ మిమ్మల్ని ఎవరు ఎన్నుకున్నారో వాళ్ళని కూడా వాళ్ళు ప్రజలే ఎన్నుకున్నారు కదా కార్పొరేటర్లను. బాగుంటల్లి మేయర్ గారు కూడా ఆడ ఒక షో చేసింది, కేవలం రేవంత్ రెడ్డి యొక్క దృష్టిలో బాగుండాలి. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ ఖచ్చితంగా ఆమె ఓడిపోయేది ఖాయం. ఆ ఓటమి భయంతో ఇప్పుడు ఏంటంటే బీఆర్ఎస్ కార్పొరేటర్లని, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని తక్కువ చేసి మాట్లాడితే ఆబ్వియస్లీ ఈయన గుంపు మేస్త్రి వాళ్ళకు ఒక పదవులు ఇస్తాడు. ఆ పదవి ఏమన్నా మాట్లాడుకున్నారో ఏమో ముందు, ఇది అంటే ఆయన దృష్టిలో మంచి కనబడాలంటే బీఆర్ఎస్ నాయకులనే కానీ కేసీఆర్ గారినే కానీ తిడితేనే వాళ్ళకు పదవులు వస్తాయి. అదొక్కటి పెట్టుకున్నారు.